Hi everyone, this is Sravani. Welcome back to my channel Sree Sravani Vlogs. ఈరోజు మన వీడియోలో వసంత పంచమి సందర్భంగా మా స్కూల్లో చేసిన సరస్వతి పూజ వీడియో పోస్ట్ చేస్తున్నాను.
Today we are celebrating Vasanta Panchami. Already మీ అందరికీ తెలుసు, సరస్వతీదేవి పుట్టినరోజుని ఈ రోజు వసంత పంచమిగా సెలబ్రేట్ చేసుకుంటామని. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఏ ఈవెంట్ అయినా ఇంతే గ్రాండ్గా సక్సెస్గా మనం చేస్తున్నాం. సో ఇప్పుడు ఇంకా ఇంకొక ఈవెంట్ ఏంటంటే స్పోర్ట్ మీట్. ఆ స్పోర్ట్స్ మీట్ అనేది ఇంకా జరగలేదు. జరిగిన తర్వాత maybe within two weeks or three వీక్స్లో sport meet కూడా కండక్ట్ చేస్తాం. Everyone must and should participate in every event. అంటే ఏ గేమ్లో అయినా పార్టిసిపేట్ అవ్వండి. నెక్స్ట్ ఇదే విధంగా ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే first of all I will thanks to tenth class students. ఎందుకంటే ప్రతి ఈవెంట్, ఏ ఈవెంట్ అయినా సరే మిస్ చేస్తాము చేస్తాము అని చెప్పి, and once again thanks for the tenth class students. Thank you.
అమ్మ అందరూ చేతులు పట్టుకుని కళ్ళు మూసుకుని, మనకి సరస్వతీదేవి యొక్క గొప్పతనం మన అందరికీ తెలుసు. మనకి విద్యాదాయిని, జ్ఞానప్రదాయిని. ఆమెని మనందరం కూడా ఒక్కసారి కొన్ని మనసారా ఆమె యొక్క శ్లోకాన్ని పఠిద్దాం. తద్వారా మనందరం విద్యావంతులు అవుదాం. ప్రశాంతంగా చెప్పండి, ప్రశాంతమైన మనసుతోటి. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి శివ శివాని పీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. మళ్ళీ శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి శివ శివాని పీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే.
కాబట్టి అందరూ సరస్వతీదేవి జ్ఞానప్రదాయిని. మనకి జ్ఞానం కలగడానికి కారణమైనటువంటిది చదువు. ఆ చదువునిచ్చేటువంటిది సరస్వతీదేవి మాత్రమే. అటువంటి సరస్వతీదేవిని మనం ఈ రోజున చక్కగా మన పాఠశాలలో పూజించాం. ఈ సరస్వతి కటాక్షం మనందరికీ కలగాలని మనందరం ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాం. అందుకే మార్నింగ్ ప్రేయర్లో కూడా మనం సరస్వతి నమస్తుభ్యం చెప్తూ ఉంటాం. మరి ఇటువంటి సరస్వతీదేవి ఈ వేళ రోజున పుట్టింది. ఎలా పుట్టింది? బ్రహ్మగారు తను సృష్టించే మనుషులందరికీ జ్ఞానాన్ని కలిగించాలని తను మనసు పెట్టి ఆమెని సృష్టించారు. సృష్టించినటువంటి ఆ బ్రహ్మగారు సరస్వతీదేవిని తన దగ్గరే ఉంచుకున్నారు, తానే వివాహం చేసుకున్నారు. ఎందుకని? తను సృష్టించే ప్రతి మనిషికి జ్ఞానం కలగాలని. వాళ్ళకి చదువుని ప్రసాదించడం ద్వారా మాత్రమే జ్ఞానం వస్తుంది. చదువుకోని వాడు అజ్ఞాని, చీకట్లో ఉన్నటువంటి వాడితో సమానం. చదువుకున్నటువంటి వాడు విజ్ఞాని, వెలుగులో ఉన్నటువంటి వాడితో సమానం. చదువుకున్నటువంటి వాడికి ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుస్తుంది. అజ్ఞానికి ఏం చేయాలో తెలియదు. కాబట్టి మనందరం పాఠశాలకు వచ్చి చక్కగా విద్య నేర్చుకుని ఈ విద్య ద్వారా మనం విజ్ఞానవంతులమై చక్కని చదువు మనం చదువుకుని మన తర్వాత తరాల వాళ్ళకి కూడా మనం ఆ జ్ఞానాన్ని అందించాలి. అందుకోసమే మనం ఈ రోజున సరస్వతి పూజని నిర్వహించుకున్నాం అన్నమాట.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.